సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Hi views, welcome to Suman TV. నేను మీ తారక్. నేను మీకు ఈరోజు వెరైటీస్ ఆఫ్ బైక్స్ అయితే చూపించడానికి అయితే వచ్చేసానండి. సో మనలో చాలామందికి బైక్ని ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఎందుకంటున్నానంటే ఇప్పుడున్న జనరేషనే కాదు, పాత తరం జనరేషన్ కూడా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే బైక్ మీదే వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే ఈజీ జర్నీ అనమాట. సో అలాగే నేనైతే ఇక్కడ అయితే ఒక పర్సన్ కలవడానికి వచ్చానండి. సో ఈయన దగ్గర సో వెరైటీస్ ఆఫ్ బైక్స్ అనమాట. అంటే నాకు తెలిసి 1957 అక్కడ నుంచి మోడల్స్ అయితే ఈయన దగ్గర కలెక్ట్ చేసి అయితే ఈయన దగ్గర అయితే ఉన్నాయి. ఒక్కసారి చూద్దాం అసలు ఈ కలెక్షన్ వెనకాతల ఉన్న స్టోరీ ఏంటనేది. నాతో పాటు మీరు కూడా వచ్చేసండి. సో ఫైనలీ నేనైతే ఇక్కడికైతే వచ్చేసానండి. చూసారు కదా, అక్కడ వెరైటీస్ ఆఫ్ బైక్స్ చాలా ఉన్నాయి. సో 1957 మోడల్ అట ఇది. సో జావా ఫస్ట్ మోడల్ అనుకుంటా నాకు తెలిసి. సో దీని పేరైతే నాకు నిజంగా నాకు తెలీదు. ఇది 1959. అలాగే ఇక్కడ చాలా బైక్స్ అయితే ఉన్నాయి. సో బుల్లెట్స్ ఉన్నాయి, స్కూటర్స్ ఉన్నాయి, అలాగే లోనాస్ ఉన్నాయి, అలాగే చాతక్, బజాజ్ చాతక్స్ ఉన్నాయి. సో ఒక్కసారి ఇవన్నీ కలెక్షన్ చేయడానికి వెనకతల అసలు ఈ ఇంట్రెస్ట్ ఏంటి, అసలు ఇవి కలెక్ట్ చేయడంతో పాటు అంటే ఇవి ఎవరికైనా సరే అంటే మళ్ళీ రీమోడలింగ్ చేసి ఏమైనా సేల్ చేస్తారా లేదు అని అనుకుంటే, సో ఇప్పుడున్న జనరేషన్స్కి సో వీటి గురించి అసలు ఏమీ తెలియదు. సో వాళ్ళందరికీ కూడా ఇవి క్లాసెస్ వైజ్గా చెప్తూ సో ఎక్స్ప్లెయిన్ చేస్తారా, ఈ మోడల్స్ అన్ని కూడా చూపిస్తారా అనేది ఒక్కసారి ఆయన మాటల ద్వారా మనం తెలుసుకుందాం. ఒకసారి లోపలికి వెళ్ళి చెక్ చేద్దాం.
Yes sir.
Hi sir. Hi hi, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
మిమ్మల్ని కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది సార్. యాక్చువల్లీ ఇన్ని బైక్స్ ఇక్కడ కలెక్షన్ చేసి ఉంచారు కదా, సో దీని వెనకతలో ఉన్న ఒక హిస్టరీ ఏంటి, అంటే ఆ సీక్రెట్ ఏంటి, అసలు మీరు ఏం చేస్తూ ఉంటారు, సో ఈ బైక్స్ అన్ని కలెక్ట్ చేయడానికి కారణం ఏంటి? అంటే ఏదైనా మనం ఒక పని చేసేటప్పుడు ఎంతో బలమైన కారణం ఉంటే తప్ప దాని వెనకతలో ఉన్న ఆ రహస్యం అనేది మనకు తెలియదు. సో ఒక్కసారి ఈ రహస్యం అనేది నేను విడగొట్టడానికి మా సుమన్ టీవీతో పాటు మా టీం మెంబర్స్ అందరూ కూడా వచ్చేసాం. ఒక్కసారి చెప్పాలి.
నా పేరు బస్వ రవిశంకర్ రెడ్డి.
యా, రవిశంకర్ గారు.
రవిశంకర్ రెడ్డి.
యా సార్, మీరు ఏం చేస్తుంటారు?
నేను బేసికల్గా ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ ఇంజనీర్ అండి. As a senior engineer నేను అమెరికన్ కంపెనీ రాజస్థాన్లో పనిచేస్తున్నాను.
Okay, అమెరికన్ కంపెనీ, యా రాజస్థాన్లో. Yes,
21 days, 3 weeks on, 3 weeks off.
okay ఓకే
Senior నా రొటేషన్ జాబ్. సో నా హాబీ చిన్నప్పటి నుంచి మా నాన్నగారు bike rider cum cycle rider.
okay
Is basically is rider.
okay.
So very old vintage vehicles used to maintain from childhood.
అంటే సార్ యాక్చువల్లీ ఒక బైక్ కలెక్ట్ చేయొచ్చు, రెండు బైక్స్ కలెక్ట్ చేయొచ్చు. సో లాట్ ఆఫ్ బైక్స్ ఉన్నాయి కదా ఇక్కడ. బైక్స్ ఉన్నాయి, స్కూటీస్ ఉన్నాయి, లోనా ఉన్నాయి, బజాజ్ చాతక్స్ ఉన్నాయి. అలాగే నేను ఇంకొక ఐటెం కూడా చూసాను, చాలా రేర్ ఐటెం అది. ఎప్పుడో అది మా అంటే ఎప్పుడో చిన్నప్పుడు మేము చూసుంటాం. అది ఒక సైకిల్ లాగా ఉంది కానీ బట్ అది కూడా ఒక బైక్, అంటే లోనా టైప్ అనుకుంటా.
Yes,
సన్నీ అని ఒక చిన్న వెహికల్ ఉంది, అది కూడా చూసాను. సో యాక్చువల్లీ ఇవన్నీ కూడా ఇప్పుడున్న జనరేషన్స్కి అయితే అవన్నీ ఏమి కూడా తెలియదు, అసలు ఎక్కడ ఉన్నాయో కూడా తెలియదు. సో ఇవన్నీ మీరు కలెక్ట్ చేయడానికి అంటే రీజన్ ఏంటి సార్ అసలు నార్మల్గా అయితే?
it's series of vehicles అండి. ఫస్ట్ వెహికల్ నుంచి అన్ని vehicles latest up to 90s 95s వరకు whatever the vehicles launch అన్ని మన కలెక్ట్ చేస్తాం.
చూసాను నేను యాక్చువల్ 90 I mean 57 నుంచి.
Almost అక్కడి నుంచి నేను ఖర్చు చేయడం మంచిది. లోటస్ మోడర్న్ బైక్స్ చేయడం మంచిది.
Okay
Only vintage, all the series of vehicles 1957 to 95, 2000.
okay okay,
Then after that we stop vintage.
అవునా సార్? ఒక్కసారి చూద్దామా?
Sure.
So అంటే మాకు కూడా కొన్ని, అంటే వాటి పేరు కూడా నాకైతే తెలీదు.
Sure, తప్పకుండా రండి.
సో ఒకసారి చూద్దాం. సో ఫైనలీ సార్ అయితే ఇక్కడ తీసుకొచ్చేసాను, ఎందుకంటే ఇక్కడ చాలా లాట్ ఆఫ్ బైక్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఒక బైక్ అయితే నేను చెప్పొచ్చు, బట్ నాకు 1 2 3 బైక్స్ అయితే పేర్లు తెలుసు. రిమైనింగ్ బైక్స్ ఏవి కూడా పేర్లు అయితే నాకు తెలియదు, నేను ఇప్పుడు కూడా చూడలేదు. సార్ ఒక్కసారి మా ప్రేక్షకులకి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇదైతే నాకు తెలుసు, దీని పేరు జావా అని అంటారు. సో అంటే ఇది 1957 మోడల్ కదా, అంటే ఫస్ట్ లాంచ్ అయింది ఏంటిది?
ఓకే, ఫస్ట్ లాంచ్ అయింది Czechoslovakian model, Indian first bike ఇది అండి.
okay, ఇది ఇండియన్ ఫస్ట్ బైకా?
ఇండియన్ ఫస్ట్ బైక్ ఉంది. దీనికన్నా ముందు
ఓకే, మీరు చూసారు కదా, ఇది Indian first bike Jawa. So 1957లో launch అయిందంట.
1957.
సో ఇప్పుడున్న జావా మోడల్స్కి ఇదే మోడల్, సేమ్ అదే మోడల్ కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. బట్ సార్ కొంచెం ఇంజిన్ డిఫరెన్స్ ఉంటుంది కదా, ఇంజిన్ డిఫరెన్స్ ఉంటుందా?
షూర్, ఇంజన్ డిఫరెన్స్ అంటే same 250 cc, that is modern self start with oil cooled అని ఉన్నాయి. ఇంకా అదేం కాదు, two stroke, normal two stroke engines, two stroke engine 250 cc.
ఓకే okay, ఇది 2 stroke engine sir. Okay sir, ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి
ఇది UK 1959 Lambretta LI 150 150 అండి సిరీస్. సో UK 150 cc ఇది.
సార్. ఇది యాక్చువల్లీ నేను యాక్చువల్లీ ఫస్ట్ అనుకున్నాను దీన్ని చాతక్ అని అనుకున్నాను, ఇది కానీ చాతక్ మోడల్గానే ఉంది కదా ఇది.
Lambretta, that one sure.
so అది ఇది డిఫరెంట్ డిఫరెంట్ Model. ఏం పేరు సార్ దీని పేరు?
Lambretta, Lambretta, LAMBRETT, Lambretta LI,
Lambretta. Okay, yeah yeah, చూసారు కదండి లాంబ్రిటా అంటే అసలు ఈ మోడల్ గురించే మనకు అసలు తెలీదు. So super, Lambretta LI 150.
Lambretta LI 150 అండి. This is the original UK model.
Okay, ఇది ఎక్కడి నుంచి Collect చేశారు సార్ దీన్ని?
So it is collaborated automotive products. My child, my own original from child.
మీది మీరే కొనుక్కున్నారా?
No, it's my daddy's. The daddy's studied time.
మీరు అదే మీ ఇంట్లో వాళ్ళే వాడారు, Daddy వాడారా?
Sure. Yes, sir.
Okay
Almost more than 20 vehicles it is maintained by my daddy. Then I used to maintain.
Okay, ఇక్కడ ఉన్న వెహికల్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ సో వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే వీళ్ళ డాడీ అండ్ సార్ వీళ్ళు వాడినవేనంట.
అన్ని Daddy related Indian అదరికి వస్తుంది. షూర్,
సో అంటే చాలా మంది ఏంటంటే ఒక బైక్ కొనుక్కుంటాం, ఓల్డ్ అయిపోయిన వెంటనే సేల్ చేసేస్తాం, వెంటనే ఫైనాన్స్ మీద కానీ ఏదేమైనా దేని మీద అయినా సరే ఇంకొక బైక్ మళ్ళీ వెంటనే కొనేసుకుంటాం.
వాళ్ళ షూర్
అంటే ఎందుకులే దాన్ని ఉంచడం, బర్డెన్ ఎందుకు మనకి అని చెప్పేసి పంపించేస్తుంటారు.
షూర్,
కానీ మీరు ఏంటంటే ప్రతి అంటే ఇయర్ ఇయర్ అంటే ఏ ఇయర్ అయినా సరే Series of vehicles వైజ్గా అంటే మీరు అన్ని కలెక్ట్ చేసుకుంటూ ఉంచుకుంటున్నారు కదా.
ఈ model and series of vehicle. Sure,
సో వెరీ గ్రేట్ అండి. సార్ అదేంటి సార్ అది రెడ్ కలర్లో
అది 1988 SD అండి, 250 cc. But జావాకి నెక్స్ట్ వెర్షన్ అది, నెక్స్ట్ వెర్షన్ అండి, latest version.
జావాకి నెక్స్ట్ వర్షన్.
So the difference between this and that, ఇది ఓన్లీ రౌండ్, అన్ని ఓవల్ రౌండ్ షేప్స్ ఉంటాయి, అన్ని స్క్వేర్ షేప్స్ ఉంటాయి.
Okay
But same all frame structure everything is same. SD Jawa SD same, but Indian collaboration it was maintain.
okay okay, ఇదేంటి సార్ ఇది?
ఇది బజాజ్ ప్రియా అంటారు
బజాజ్ ప్రియా స్కూటర్ కదా ఇది?
ఈ scooter, Bajaj Priya scooter is 1983 model.
yeah, 1983 model sir.
Yes, okay.
ఇదైతే కైనెటిక్ హోండా కదా,
Kinetic <coughs> next series and Zoom, Kinetic Honda Zoom.
next series Zoom.
Next Kinetic Honda first 1985 model, this 1989 model Kinetic Zoom.
Okay okay,
Then 1979 diesel Bullet, diesel Bullet.
diesel Bullet?
It's complete diesel Bullet and the engine was Italian Lamborghini, actually Lamborghini car ఉంటుందండి.
Wow,
ఇది ల్యాంబోర్గిని ఇటాలియన్ ఇంజిన్ అండి, 325 cc,
okay, so diesel bullet అంట ఇది.
లీటర్ 70 కిలోమీటర్స్ వస్తుంది.
సో ఫస్ట్ టైం నేనైతే చూస్తున్నాను డీజిల్ బుల్లెట్ అనేది.
ఎస్ అండి.
సార్ ఇది ఇంకొకసారి చెప్పండి సార్, మోడల్ ఏంటి?
ఇది ల్యాంబోర్గిని 1979 మోడల్ అండి. Lamborghini 325 cc Italian engine.
Wow
Okay, Enfield was colour వర్కింగ్ అండి.
sir, ఇది స్టిల్ ఇప్పుడు వర్కింగా? వర్కింగ్.
షూర్,
వావ్ సార్, ఇది
ఇది working, all working. This is LML T5, T5 అంటే T5 first Indian self start scooter.
LML T5. Okay,
ఇది ఇండియన్ సెల్ఫ్ స్టార్ట్ స్కూటర్ ఇదేనండి. మేము మామూలుగా స్కూటర్స్ అన్ని only normal kick starter, but this is having feature of self start with kick start.
ఇది self start. Sir actually ఇప్పుడు ఒక్కొక్కటి ఒకటి మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, నేనైతే మర్చిపోయాను.
Okay okay,
సో నేను ఫస్ట్ టైం చూసినప్పటికీ నేను మర్చిపోయాను. సో ఇంకొకసారి మా ప్రేక్షకుల గురించి అంటే, సో వాళ్ళకి కూడా ఏంటంటే అంటే ఏదైనా వెరైటీ ఐటమ్ చూస్తే సో మళ్ళీ చూడాలనిపిస్తూ ఉంటుంది.
sure, no problem.
so ఒక్కసారి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయరా?
1957 first Jawa and Czechoslovakian 250 cc.
Okay
దాని తర్వాత స్కూటర్ వెర్షన్లో LI 150 Lambretta UK.
okay
దాని తర్వాత వెర్షన్ మళ్ళీ ఇదే జావా మోటార్ వెర్షన్లో SD ఇదైంది.
okay
తర్వాత స్కూటర్ వెర్షన్లో Priya, Bajaj Priya, then Bajaj Chetak, అక్కడే అదొక వెర్షన్ అండి.
okay okay,
నెక్స్ట్ డీజిల్ బుల్లెట్ అని అదే series of Bullet.
అది మన అదే series continue.
Okay, continuation.
Okay, ఉంది రాజ్దూత.
Next Rajdoot ఉందండి. రాజ్దూత్ రాజ్దూత్ బైక్ అండి.
రాజ్దూత్ ఓకే, ఏంటది బైక్? ఓ
రాజ్దూత్ బైక్ ఉంది. అదేంటంటే ఆఫ్ రోడ్ కింగ్ అంటారు.
Off road కింగా?
Off road king ఎందుకంటారంటే పొలాల్లో గొట్ల మీద కూడా వెళ్తుందండి.
అవునా?
అది ఎందుకు వెళ్తుందంటే స్పెషాలిటీ దానికి the only one Indian bike, first and last bike we can say.
Oh
Shock absorbers can be interchanged.
Okay
వెనకున్న shock absorber ముందు, ముందున్న షాక్ అబ్జర్వర్ వెనక్కి వేసుకునే బైక్ అది ఒకటేనండి.
సార్, యాక్చువల్లీ మీకు ఇంత బైక్స్ మీద ఇంత నాలెడ్జ్ ఉంది కదా, సో అసలు ఈ నాలెడ్జ్ ఎలా మీరు గెయిన్ చేసుకున్నారు అసలు? అంటే ఇప్పుడు దాని మీద వెళ్ళే ముందు అసలు మీ ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది? అసలు ఈ కలెక్షన్ చెయ్యాలి, దీన్ని అంతా స్టోర్ చేసి పెట్టాలి, పాత బైక్స్ని అసలు అమ్మకూడదు అని థాట్ ఎలా వచ్చింది?
మా డాడీ అండి, మా నాన్నగారు.
డాడీ డాడీ కూడా అలా కలెక్ట్ చేసుకుంటూ ఉండేవారా?
షూర్, నాన్నగారు చాలా hard working. He's a shipyard senior section కింద చేసేవారండి, మెకానికల్ సెక్షన్లో.
Okay ఓకే
ఆయన మాకు టీచ్ చేసిన అంత నాలెడ్జ్ అంతా అయింది. సో ఆయన వింటేజ్ లాంగ్, మన ఇంట్లో వస్తువు ఏది రిపేర్కి వెళ్ళకూడదు, మనమే రిపేర్ చేసుకోవాలి, long time maintain చేయాలని ఒక మంచి ఇది డిసిప్లిన్ ఆయన ఇచ్చారండి.
okay
అదే దీంతో అన్ని సిరీస్ ఆఫ్ వెహికల్స్ ఆయన కలెక్ట్ చేయడం, రన్ చేయడం జరిగింది. కొన్ని కొన్ని ఫ్రీగా ఆయన వేరే వేరే వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగింది.
ఓకే,
ఆ సిరీస్ వదిలేసిన వేరే వెహికల్స్ అయితే తేరాలిపోయినా సేమ్ సిమెట్రికల్ మోడల్ నేను మళ్ళీ కలెక్ట్ చేసి తీసుకొచ్చి అన్ని రిస్టోర్ చేసి పెట్టాం.
మళ్ళీ మీరు అలా జాగ్రత్త పెట్టుకున్నారు.
షూర్, రిస్టోర్ చేసి పెట్టాం
ఇవి కూడా అంత డస్ట్ పట్టి ఏం లేవండి, అంతే చాలా నీట్గా రెగ్యులర్గా మనం ఏవైతే యూజ్ చేస్తున్నామో సో అదే విధంగా ఈ బైక్స్ కూడా అంత నీట్గానే ఉన్నాయి.
డైలీ అండి. షూర్ అండి,
జనరల్గా ఓల్డ్ బైక్స్ అని అనగానే మొత్తం తుప్పు పట్టిపోతాయి, డస్ట్ పట్టేసి తుప్పు పట్టేసి మొత్తం మెయింటైన్ చేయకుండా చాలా వదిలేస్తూ ఉంటారు.
ఇంకా నేను మెయింటైన్ చేస్తుంటాను.
కానీ దీని అన్నిటికీ ఏంటంటే రెగ్యులర్గా మనం వాడుతున్నాం అనే విధంగా కూడా ఉన్నాయి బైక్స్ అన్ని కూడా మెయింటైన్ చేస్తున్నారు
షూర్, మెయింటైన్ చేస్తుంటాను నేను. Every day I use to spend at least 2-3 hours on particular all the bikes every day.
every day. Very good, super sir, super super.
And sure, నా ఆఫ్ డ్యూటీలో మెయింటైన్ చేస్తాను. ఆన్ డ్యూటీలో బాబు మెయింటైన్ చేయలేకపోవచ్చు, ఆ డ్యూటీ వాడు బిజీ ఉంటారు.
అవును అవును, Okay
He's working as a private employee. So వాడు మెయింటైన్ చేయాలి. నేను ఉంటే మాత్రం ఎవ్రీ 3 hours updation, ఏదైనా ఎయిర్ ప్రెషరింగ్ చేయడం, ప్రెషరైజ్ చేయాలని కంపల్సరీగా.
ఓకే,
ఖాళీ లెగ్ పంప్తో గాలి కొట్టేస్తూ ఉంటే సరిపోదు.
అవ్వదు.
వేరంటే టైర్ యూనిఫార్మిటీ ఉండాలి కాబట్టి అప్పుడప్పుడు రోడ్డు మీద తీసుకుని వెళ్ళాలి. అలా ప్రతి వెహికల్ని, ప్రతి వెహికల్ అప్పుడప్పుడు term, not every day, term wise, monthly once, bi monthly once అలా తీసుకొని వెళ్తుంటాను.
ఓకే, ప్రతి వెహికల్ కూడానా? వావ్, అదేలే.
ఫ్యూల్ టెస్ట్ పోవట్లేదు. ఫ్యూల్ యాక్చువల్ ట్యాంక్స్లో లాంగ్ టైం స్టోర్ చేస్తే కొరోజన్ ఫామ్ అయిపోతుందండి మీకు లాంగ్ టైం.
ఓకే
అది రెగ్యులర్గా మూవ్ అవుతున్న వెహికల్ ఏంటంటే పెట్రోల్ it self auto flush చేస్తుంది ట్యాంక్.
ఓకే, అవును అవును, క్లీన్ చేసుకుంటుంటుంది.
ట్యాంక్ని మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఆ పెట్రోలే క్లీన్ చేసుకుంటుంది ట్యాంక్ని.
అవును,
కానీ మనం స్టాక్ చేసి ఉంచాం అనుకోండి, ఆక్సిడేషన్ అయిపోయి పైన అంతా కొరోజన్, కింద పెట్రోల్ ఉండిపోతుంది.
ఓకే,
దానివల్ల మాటిమాటికి కార్బొరేటర్ జామ్ అయిపోవడం, ఇంజిన్ స్టార్ట్ అయిపోవడం. పాత వెహికల్స్ వదిలేట మోస్ట్లీ పాత వెహికల్ మెయింటైన్ చేయాలంటే not only knowledge అండి, అంటే మన ఫిట్నెస్ బాగుండాలి, హెల్త్ పర్ఫెక్ట్గా ఉండాలి, బలం ఉండాలి, డబ్బులు ఉండాలి, టైం ఉండాలి, మూడు ఉండాలి.
అవును, ఓకే,
Not simply ఒక సింగిల్ ఫ్యాక్టర్ అయితే మెయింటైన్ చేయలేం.
wow, great sir, great sir.
sure,
ఇందాక మీరు ఇండియన్ కొలాబరేషన్ విత్ జపనీస్ అని ఏదో బైక్స్ అని చెప్పారు కదా, 4 బైక్స్ ఏదో స్పెషల్ అని చెప్పేసి.
ఓకే.
సో అవి ఏంటి సార్, ఎక్కడ ఉన్నా చూపిస్తారా?
యాక్చువల్గా ఇండియన్ ఫస్ట్ ఇండియన్ మన Indian bikes series Yezdi, Jawa, Lambretta, scooters అని అయిన తర్వాత ఫస్ట్ మార్కెట్లోకి జాపనీస్ కొలాబరేషన్ ఇన్వాల్వ్మెంట్తో ఫస్ట్ వెహికల్ ఇదండి మీకు కనబడుతున్న vehicle.
ఓకే okay,
This call in Suzuki, Suzuki company with TVS.
Suzuki
That's call AX100.
AX100.
AX100 100 cc bikes with Suzuki Japanese company, Indian TVS company.
Okay okay
So that collaboration is first 100 cc, 100 cc bike.
okay.
Next సెకండ్ది Yamaha RX 100 అండి, అది visual shoot చేస్తారు.
Second Yamaha RX 100, yes,
సో KB 100 shoot చేస్తాం, బయట ఉంది.
అవును,
ఇంకోటి Hero Honda CD 100, Honda Hero రెండు కలిపి Hero Honda CD 100.
Okay
Like Kawasaki Bajaj, Bajaj Chetak ఉన్నాయి కదా, Bajaj with Kawasaki.
Okay
Yamaha RX ఉంది కదా, Yamaha plus Escorts India Limited, అంటే ఈ రాజ్దూత్ కంపెనీ ఉంది కదా, వాళ్ళది కొలాబరేషన్ యమహా RX.
ఓకే Okay.
So ఇది మీరు ఇప్పుడు చూస్తున్న వెహికల్ ఇది 150 cc Rajdoot అండి.
ఇది రాజ్దూత్ 150 cc.
Yes, ఇది రెండు ఒకటి అండి.
Okay, same ఈ రెండు ఒకటే కదా?
దాని డాక్యుమెంట్స్ లేకపోయినా ఇది వన్ డాక్యుమెంట్ సేమ్ ఇదే, ఇది రెండు ఒకటే.
ఇంజిన్స్ కూడా అన్ని సేమ్ ఒకే దీంట్లోనే ఉంటుంది కదా? ఓకే
ఇది ఓన్లీ ఇండియన్ ఆఫ్ రోడ్కి కానీ ఎందుకంటే పొలాల్లో కూడా ధారాళంగా నడుస్తుంది బైక్,
ఓకే, ఇది పొలాల్లో కూడా వెళ్ళిపోవచ్చు.
Because shock absorber అంత పవర్ఫుల్ షాక్ అబ్జర్వర్ ఉంటుంది దీనికి.
ఓకే,
ఇది ఇంటర్చేంజ్ కూడా చేయొచ్చు. మిగతా స్పీడ్ ఏ బైక్స్ కూడా ఆ speed breaker shock absorbers interchange చేయడానికి అవ్వదు, దీనికి మాత్రం అవుతుంది.
చేసుకోవచ్చు, అవ్వదు, కానీ దీనికి చేసుకోవచ్చు.
ఓకే, దీని తర్వాత వెర్షన్ ఇక్కడ మినీ రాజ్దూత్ అండి మీరు చూస్తుంది.
ఓకే, మినీ రాజ్దూత్ ఇది చాలా చిన్నగా ఉంది కదా, బట్ ఇంజిన్ కెపాసిటీ కూడా సేమ్ దీనిలాగే ఉంది.
ఎస్ అండి, సేమ్ అండి. ఎస్ ఎస్, ఇది ఎస్, మినీ రాజ్దూత్ అంటారు.
మినీ రాజ్దూతా ఇది?
సేమ్ ఇప్పుడు మనం చూసిన రాజ్దూత్కి same capacity, but only tyres మీరు స్టెఫిన్ మెయింటైన్ చేయొచ్చు దీనికి.
ఓకే ఓకే ఇవన్నీ కూడా సో ఈ మోడల్స్ అన్నీ కూడా ఆఫ్ చేసేసారు కదండి.
అదొకటి. అవునండి, because of space.
సో అంటే Actually ఈ మినీ రాజ్దూత్ అయితే నాకు తెలిసి ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతుందంటే అనుకుంటున్నా కదా, ఎందుకంటే చాలా షార్ట్గా ఉంది, టైర్లు కూడా చాలా షార్ట్గా ఉన్నాయి.
Yes, sure yes, sure అండి, షూర్ అండి. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇండియాలో all over the Indian manufacturing రాజ్దూత్లు వేస్తే మంచి బండి, బట్ పెద్ద ఇంజిన్ చిన్న టైర్ల వల్ల ఓవర్ స్పీడ్ వెళ్ళి టర్నింగ్ కొట్టగానే పడిపోయి యాక్సిడెంట్స్ అయిపోతుంది. సో 7 ఫ్యాటల్ యాక్సిడెంట్స్ రికార్డ్ అవడం వల్ల ప్రొడక్షన్ ఆఫ్ చేస్తారు దాన్ని, ఆఫ్ చేస్తారు.
అందుకని కంప్లీట్గా ఆఫ్ చేస్తారు.
ఈ Honda Street, Honda Hero Honda ఉంది కదండి, Honda Street, Honda Street, Honda Street.
ఏంటిది? Okay, Hero Honda, yeah, Honda Street.
దీని స్పెషాలిటీ ఏంటంటే ఆటో నార్మల్గా మనం చూస్తున్న యాక్టివా అవి ఆటో గేర్ బాక్స్ ఉంటాం కదండి, auto gear box just accelerator వస్తే వెళ్ళిపోతుంది, సెంట్రిఫికల్ గేర్ షిఫ్ట్ అయిపోతుంది.
అవును.
బట్ దీనికి ఏంటంటే auto clutch, the only one <laughs> bike having auto clutch with rotary gear box ఉంటుంది.
Okay.
రోటరీ గేర్ బాక్స్ ఏంటంటే క్లచ్ ఉండదు, బట్ గేర్ మీరు మాన్యువల్గా షిఫ్ట్ చేయాలి ఒకటి.
ఓ ఓకే.
మళ్ళీ గేర్ మీరు నార్మల్గా ఫస్ట్ సెకండ్ థర్డ్ పైకి వచ్చారనుకో, మళ్ళీ కిందకి వెళ్ళాల్సిన లేదు, వెనక్కి వెళ్ళిపోతుంది. ముందుకు వెళ్తే ముందుకు వెళ్ళిపోతుంది.
అవునా?
కీప్ ఆన్ రన్నింగ్ అండి.
ఓ ఓకే.
చూసారు కదా, 1 2 3 4 అలా మళ్ళీ వెళ్తే 0 వెళ్ళిపోతుంది, 1 2 3.
ఓ ఓకే
మళ్ళీ ఫార్వర్డ్ వెళ్తే అది కూడా అంతే, 1 2 3 4 మళ్ళీ 4. ఒకటి రోటరీ గేర్ బాక్స్ ఉంటుంది, దాని నుంచి ఇది కలెక్ట్ చేస్తాం.
ఓకే, రైట్ సార్, సూపర్ ఉంది అసలు. ఇది ఏంటి సార్ ఇది? చాలా అంటే నాకు తెలిసి పాత సినిమాల్లో మనం చూసుంటాం ఇవి.
ఇది Lambretta 175 cc Mach 5 అంటారండి. ఇందాక మీరు చూసింది yeah 63 Mach 5 series.
1963 కదా ఇది, Mach 5.
Mach 5 అంటే 175 cc అండి.
యో
ఇది Indian 1973 pure Indian Jawa అండి.
ఓకే
ఇది assembled in India, but that is from Czechoslovakia.
Okay, కూర్చుందాం సార్ ఒకసారి.
షూర్ అండి, తప్పకుండా.
సో మీరు అక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చుంటా.
షూర్ అండి,
సో నేను ఎప్పుడు ఈ బైక్స్ I mean try చేయలేదు. యా, ఓ సో భలే ఉంది, చాలా చాలా వెరైటీగా ఉంది.
షూర్ అండి, షూర్ అండి.
సో ఓకే, సో దీన్ని ఇంకా డ్రైవ్ చేస్తే ఇంకా ఆ కిక్ ఫీల్ అనేది చాలా చాలా బాగుంటుంది కదా
ఇంకా చాలా తెలుసు. షూర్. అంత ఓల్డెన్ డేస్లో కూడా న్యూట్రల్ ఇండికేషన్ ఉన్న ఫస్ట్ బైక్ ఇదేనండి. న్యూట్రల్ ఇండికేషన్ లేదు, దీనికి న్యూట్రల్ ఇండికేషన్ కూడా ఉంది.
ఇదే. ఓకే,
ఎందుకంటే స్టేషనరీకి వెళ్ళిన తర్వాత మీరు గేర్ మార్చడానికి అవుతుంది, ఆ ఫీచర్ ఉందండి దీనికి.
దీనికా?
ఆ బండి ఆగిన తర్వాత గేర్ మార్చగలరు మీరు, అంటే న్యూట్రల్ నుంచి గేర్ వెళ్ళాలి, రన్నింగ్లో గేర్ మార్చవచ్చు, అంత ఫీచర్ దీనికి ఉంది.
ఓకే, అదే అర్థమైంది అర్థమైంది. సో ఇవి మనం ఇప్పుడు స్టార్ట్ అవుతాయండి నార్మల్గా?
అందుకు ఈ బైక్ వర్క్ చేయడం జరిగింది. సన్నీ స్టార్ట్ అండి, all starting condition out of
అన్నీ స్టార్ట్ అవుతాయి, అన్నీ వర్కింగే. వా, చూసారు కదా, ఇది అంటే పెట్టుకోవడం కాకుండా సో ఇదేంటంటే అన్ని మంచి కండిషన్లో అయితే ఉన్నాయి. so
with documents అండి, RC with RC book, completed documents.
oh డాక్యుమెంట్స్తో సహా ఉన్నాయి సార్. ఇవి ఎవరైనా అడిగితే ఇస్తారా?
లేదండి, కలెక్షన్కి షూటింగ్
ఎవరు? సో ఎవరు, మీరు మాత్రమే అలాగే కంటిన్యూ అయిపోతూ ఉండాలి.
అవి ఉండదు.
వెరీ గుడ్ సార్, సూపర్, చాలా బాగుంది. సో నెక్స్ట్ దానికి వెళ్దాం సార్. చెప్పండి ఈ రెండింటి గురించి. అంటే నాకు తెలిసి ఇది లోనా కదా?
ఇది లోనా అండి, Luna Kinetics Luna silver plus అంటారు.
Luna, Luna, very good.
ఆ ఓల్డెన్ డేస్లో ట్యాంక్ ఇదండి, చిన్న ట్యాంకు,
చాలా చిన్న ట్యాంక్ ఉంది. ఎంత సార్ పెట్రోల్ పడుతుంది దాంట్లో? 1 లీటర్ 3 లీటర్స్ పడుతుందా?
3 లీటర్స్ పడుతుంది.
ఓకే, రైట్.
అయితే విత్ ఫ్రేమ్, కంప్లీట్ ఫ్రేమ్లో ఉంటుందండి ఫ్యూల్.
ఓకే, ట్యాంక్ ఏమి ఉండదు, డైరెక్ట్గా ఆ ఫ్రేమ్లోనే ఉంటుంది కదా.
సెపరేట్ ట్యాంక్ ఉండదు, ఫ్రేమ్లో ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్ వెర్షన్ మోఫా అన్నది మీరు రఘువరన్ బీటెక్ మూవీలో చూస్తుంటారు. మీరు వైట్గా ఒక షూట్ చేసాం కదా, ఆ వైట్ కలర్ దీని మోడర్న్ వెర్షన్.
అవును, ఎస్, మనం ఆల్రెడీ పైన చూసాం. ఎస్, అది సైకిల్ లాగా ఉంది కదా వైట్ కలర్లో. Right right.
ఇది ఈ చూస్తున్న బైక్ ఇది Enfield silver plus with auto clutch. ఇది యాక్చువల్లీ రియర్ బ్రేక్, ఇది front brake, but this is gear shift. 3 గేర్లు ఉంటాయండి, 1 2 3, but auto clutch, there is no clutch. Enfield మన బుల్లెట్ ఎన్ఫీల్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి ఇది.
ఇది కంప్లీట్గా Enfield bullet వాళ్ళది మ్యానుఫ్యాక్చరింగ్.
Enfield Bullet, Enfield actually 4-5 series తయారు చేస్తారు అన్నీ. ఇది ఒక్కటే సక్సెస్ అయింది అనుకుంటున్నాను.
ఓకే, సో చూసారు కదండి, ఇదైతే సో ఎన్ఫీల్డ్ ఏదైతే కంపెనీ ఉందో సో వాళ్ళది మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఇది. సో ఇప్పటిదాకా మనకైతే తెలియదు. సో ఇలాంటి వెహికల్స్ కూడా తయారు చేశారని చెప్పేసి. సార్ ఇప్పుడు యాక్చువల్లీ రఘువరన్ బీటెక్లో ఏదైతే వెహికల్ వాడారో సో అదైతే నేను చూసాను. సో ఒక్కసారి అక్కడికి వెళ్దాం, దాని దగ్గరికి వెళ్దాం, ఓకేనా?
షూర్, తప్పకుండా.
నేను మీకు ఒక విషయం చెప్పాలి. సో మనందరికీ favourite movie Raghuvaran BTech. So దాంట్లో ధనుష్ గారు అయితే ఒక స్పెషల్ వెహికల్ అయితే వాడారండి. సో యాంటిక్ పీస్ దాన్ని అదైతే. సో నేనైతే అదే పీస్, I mean అదే బైక్ దగ్గర అయితే ఉన్నాను. ఇప్పుడు ఆ బైక్ మీద కూర్చున్నాను. సో దాని పేరు ముఫా. చూస్తూ ఉండండి, చూసారా, ఇదే వెహికల్. సో రఘువరన్ బీటెక్లో అయితే ఇదైతే వాడారు. దీని పేరు ముఫా అని అంట. సార్ చెప్పండి ఈ ముఫా గురించి, అసలు ఇది ఏ ఇయర్లో మ్యానుఫ్యాక్చర్ అయింది?
ఇది 1991 అండి ఇది.
1991.
ఎస్, ఇది సువేగా అండి, సువేగా 1962.
వావ్. ఇదే దీని పేరేంటి? సువేగా. ఇది సువేగా 1962. వావ్,
ముఫా ఇది ఎన్ఫీల్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అండి. మన బుల్లెట్ ఎన్ఫీల్డ్ ఉంది, రాయల్ ఎన్ఫీల్డ్ వాళ్ళది.
అవునా?
వాళ్ళు 22 cc bike.
ఓకే,
ఈ బైక్ మీకు ఆర్సీ బుక్ అవసరం లేదు, Because Indian strategy ప్రకారం 50 cc or above required.
దీనికి ఆర్సీ బుక్ అవసరంలా?
50 cc కంటే బిలో కాబట్టి దీనికి ఆర్సీ బుక్ అవసరం లేదు.
ఓకే సార్, ఇది మైలేజ్ ఎంత ఇస్తుంది సార్? ఇది లీటర్ 90 మైలేజ్ అంటండి.
లీటర్ 90 వస్తుందండి.
సో ఇది కానీ ఇప్పుడు కానీ లాంచ్ చేస్తే ఫస్ట్ మా టీం అంతా నేనే కొనిపిస్తాను.
షూర్, తప్పకుండా
<laughs> సో నిజంగా సార్ చాలా బాగుంది. అసలు ఇంత రేర్ యాంటిక్ పీసెస్ని మీరు ఇంత జాగ్రత్తగా పరిచిస్తూ అండ్ దీన్ని చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు.
దొరుకుతారు.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు.
Thanks అండి.
సో అలానే ఇవి కలెక్ట్ చేయడానికి ఎన్ని రోజులు పట్టిందండి?
ఇది చాలా రోజులు యాక్చువల్లీ ఒక మెకానిక్ ఆయన నాకు సోర్స్ ఇచ్చినట్టు అని చెప్పాలంటే.
Okay,
I'm just last 6 years 7 years I'm keep on hunting. So ఆయన నేను చేద్దాం అనుకున్నాను. ఇది మాత్రం నేను రీసెంట్ కలెక్ట్ చేసింది.
ఇది రీసెంట్ కలెక్ట్ చేశారా?
ఇది రీసెంట్ కలెక్ట్ చేసింది.
సో జనరల్గా చెప్పాలంటే ఇది రఘువరన్ బీటెక్ మూవీ నుంచి చాలా ఫేమస్ అయింది ఈ Vehicle.
Yes, movie famous.
ఎందుకంటే అందులో ఆయన ధనుష్ గారు అయితే వాడిన వెహికల్ ఇది.
Sure,
so ఎలా అంటే సో భలే ఉందిరా, సో ఇప్పుడు లాంచ్ అయితే తీసుకోవచ్చు అన్నట్టు అంత క్యాచీగా ఉంది.
ఇంకా
సో నైస్ సార్, చాలా బాగుంది. సో సూపర్, చూసారు కదా ఇది, దీని పేరు ముఫా. సో సూపర్గా ఉంది వెహికల్ అయితే. నాకైతే ఈ వెహికల్ తీసుకెళ్ళిపోవాలనిపిస్తుంది, బట్ నేనైతే ఇవ్వరు సార్. ఈ వెహికల్ అయితే ఎవరికి ఇవ్వరు కదా, ఇస్తే ఫస్ట్ నాకే ఇవ్వండి.
ఎవరికి
ఓకేనా? సో చూసారు కదండి, సో వెహికల్స్ కలెక్షన్స్ ఎలా అయితే ఉందో రవిశంకర్ రెడ్డి గారికి పోతే ఆయన కూడా ప్యాషన్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఇది ఆయన నుంచి కాదండి, వాళ్ళ ఫాదర్స్ దగ్గర నుంచి కూడా సో అలానే వస్తూనే ఉందంట ఈ వెహికల్స్ కలెక్ట్ చేయడం అనేది. సో ఎందుకంటే ఇలాంటి రేర్ వెహికల్స్ అనేది కొన్ని దీన్ని యాంటిక్ పీస్ కూడా అనొచ్చు ఇలాంటి వెహికల్స్ని కూడా. ఎందుకంటే ఇలాంటి వెహికల్స్ అనేది మనం ఎక్కడైనా మూవీస్లో చూస్తూ ఉంటాం. అది కూడా ఏంటంటే అది ఆర్టిఫిషియల్గా తయారు చేస్తూ ఉంటారు. బట్ ఏంటంటే ఇవి న్యాచురల్గా ఉన్న వెహికల్స్, ఇవి డైరెక్ట్ కంపెనీ నుంచి వచ్చిన వెహికల్స్ ఇవి. సో సూపర్గా అయితే ఉన్నాయి. సో ఇంకెందుకు ఆలస్యం, ఎవరికైనా సరే ఇలాంటి వెహికల్స్ కలెక్షన్ చేసుకోవాలని అనుకుంటే ఈ వీడియో చూడండి. సో ఆయన ఏ విధంగా కలెక్ట్ చేయడంతో పాటు దీన్ని మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే కలెక్ట్ చేయడం అనేది ఎవరైనా కలెక్ట్ చేస్తారు, బట్ మెయింటైన్ చేయడం అనేది సో నా భూతో నా భవిష్యత్. So thank you very much Ravishankar గారు. సో ఇలాంటి రేర్ పీసెస్ని మా ప్రేక్షకులకి మీరు చూపించినందుకు thank you, thank you very much.